O M C కేసులో నిందితురాలైన ఐఏఎస్ అధికారి why Srilakshmi C B I అభియోగాలపై C B I కోర్టులోనే విచారణ ఎదుర్కొని నిరూపించుకోవాలని తెలంగాణ హైకోర్టు పేర్కొంది. తెలంగాణ హైకోర్టులో ఆమె వేసిన రివిజన్ పిటిషన్ను కొట్టేసింది. సీబీఐ ఆరోపణల్లో ప్రాథమిక ఆధారాలున్నందున కేసును కొట్టివేయలేమని తెలంగాణ హైకోర్టు తేల్చి చెప్పింది. O M C కేసులో ఇప్పటివరకు శ్రీలక్ష్మి చేసిన ప్రయత్నాలన్నీ విఫలయత్నాలుగానే మిగిలాయి.
O M C కేసులో నిందితురాలైన ఐఏఎస్ అధికారి వై శ్రీలక్ష్మికి తెలంగాణ హైకోర్టులో నిరాశ మిగిలింది. అరవై ఎనిమిది పాయింట్ ఐదు హెక్టార్లు, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు హెక్టార్లకు సంబంధించిన లీజుల మంజూరులో ఓఎంసీకి లబ్ధి చేకూర్చేలా తీసుకున్నారనే నిర్ణయాలు చట్టపరిధిలో జరిగాయా లేదా అనేది ఆ కోర్టులో తేల్చుకోవాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. శాతవాహన ఇస్పాత్, జింపెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ల దరఖాస్తులను తిరస్కరించడం, క్యాప్టివ్ మైనింగ్ పదాన్ని జీవోలో విస్మరించడం వంటివి చట్టపరిధిలోనే ఉన్నాయని నిరూపించుకోవాల్సిన బాధ్యత పిటిషనర్ పైనే ఉందని తేల్చి చెప్పింది. రివిజన్ పిటిషన్లో పిటిషనర్ లేవనెత్తిన అంశాలను పరిశీలించలేమన్న తెలంగాణ హైకోర్టు మాజీ కార్యదర్శి కృపానందం, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిలపై కేసును సీబీఐ కోర్టు కొట్టివేసిందనే కారణంతో ఇక్కడ పిటిషన్ను అనుమతించలేమంది. O M C కేసులో మిగిలిన నిందితుల విచారణ పూర్తయినందున శ్రీలక్ష్మి పాత్రపై సీబీఐ కోర్టులో మరోసారి విచారణ చేపట్టాల్సి ఉంది. ఆమెపై కేసును నిరూపించడానికి అవసరమైన సాక్షులను పిలిపించి వాంగ్మూలాలు నమోదు చేయడంతో పాటు క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే హైకోర్టు తీర్పుపై శ్రీలక్ష్మి సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశమూ లేకపోలేదన్న వాదన వినిపిస్తోంది. ఓబులాపురం మైనింగ్ కేసు నుంచి బయటపడడానికి శ్రీలక్ష్మి చెయ్యని ప్రయత్నాలు లేవు. సీబీఐ కేసును కొట్టివేయాలని కోరుతూ మొదట హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రాథమిక ఆధారాలున్నందున కేసును కొట్టివేయలేమని హైకోర్టు తిరస్కరించింది. అక్రమ మైనింగ్ వరకే దర్యాప్తు చేపట్టాలంటూ సీబీఐకి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఓబులాపురం గనుల సరిహద్దు వివాదం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున అది తేలేదాకా విచారణ నిలిపివేయాలంటూ మరో పిటిషన్ దాఖలు చేయగా హైకోర్టు దానిని కూడా కొట్టివేసింది. దీంతో మళ్లీ సీబీఐ కోర్టును ఆశ్రయించారు. సీబీఐ కోర్టు దానిని కొట్టివేయడంతో హైకోర్టులో రివిజన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన హైకోర్టు శ్రీలక్ష్మిపై కేసును కొట్టివేయడంతో సీబీఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తిరిగి ఇరుపక్షాల వాదనలను విని తేల్చాలంటూ సుప్రీంకోర్టు ఈ కేసును మళ్లీ హైకోర్టుకే పంపింది. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టగా ఆమె తరపు న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేశారు. గతంలో సీఆర్పీసీ సెక్షన్ నాలుగు వందల ఎనభై రెండు కింద శ్రీలక్ష్మి దాఖలు చేసిన పిటిషన్ను న్యాయమూర్తి కొట్టివేసినందున అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ పిటిషన్ విచారణలో ఉండగా శ్రీలక్ష్మి ఇద్దరు న్యాయవాదులను మార్చి చివరికి సీనియర్ న్యాయవాది కె వివేక్ రెడ్డికి అప్పగించారు.